ఏపీలో ఐదేళ్ల పాటు అరాచకాలు చేసి ఏమి ఎరగనట్టు ఢిల్లీలో రచ్చబండ పెట్టిన జగన్ కి అదే రచ్చబండపై చుక్కెదురైంది. చంద్రబాబు గారిపై జాతీయ స్థాయిలో బురద జిల్లాలని చూస్తే విజయసాయిరెడ్డి చేసిన ఘోరాలు జాతీయ స్థాయిలో అందరికీ తెలిసి వచ్చాయి. నేరగాళ్లను జగన్ ఎలా పెంచి పోషించాడో దేశానికి అంతటికీ తెలిసిందే. ఆకాశం మీదకి ఉమ్మాలనుకున్నావు, అది ఇప్పుడు నీ మొహానే పడింది. తెలియక నీ ధర్నా దగ్గరకు వచ్చి నీకు సంఘీభావం తెలిపిన అఖిలేష్ యాదవ్ వంటి నాయకులు సైతం నీ చరిత్ర తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. ఇప్పటికైనా నీ నాటకాలు కట్టిపెట్టు జగన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి, నువ్వు అవినీతి పరుల్ని, విజయసాయి రెడ్డిని అడ్డం పెట్టుకొని శాంతి లాంటి వాళ్ళని మానభంగాలు చేసే విధంగా ఆ కుటుంబం మొత్తాన్ని రోడ్డు మీద పడేసి కుటుంబ నేపథ్యాన్ని నాశనం చేసిన.
కేవలం కేవలం ఆ భూముల కోసం అమ్మాయిని అక్కడ విశాఖపట్నంలో ఫస్ట్ పోస్టింగ్ అమ్మాయికి విశాఖపట్నంలో పోస్టింగ్ చేసుకున్నారు. అమ్మాయిని ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి ఒక విధంగా రేప్ చేశారండి అమ్మాయిని. చివరికి ఒక మగబిడ్డను కన్నారు. డబ్బే కాదు, పదవులు కాదు, భూములు కాదు, చివరికి బిడ్డలను కూడా కనండి. ఏమన్నా నా పరిస్థితి ఏంది?
మా ఇష్యూను కూడా మాట్లాడండి. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగినటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని కూడా జాతీయ స్థాయిలో చెప్పండి అని చెప్పి అడగడానికి ఇక్కడికి వచ్చాం.